అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం డాక్టర్ పీకే జయలక్ష్మి గారు రచించినటువంటి సహన జీవనం, సహజీవనం. మరి కథలోకి వెళ్దామా? ఏమిటి ఇంకా ఈ విశేషాలు? సందడి చేసింది కావ్య. నువ్వే చెప్పాలి, యూరోప్ ట్రిప్ బాగా ఎంజాయ్ చేసావనుకుంటా అన్నా నవ్వుతూ భోజనం వడ్డిస్తూ. అబ్బా, ఎన్నాళ్ళయింది మన వంటలు తిని, ప్రాణం లేచి వచ్చినట్టు అయిందనుకో. టమాటా పప్పు కలుపుకుంటూ అప్పడాల కోసం చేయి జాపింది. ఏమిటి నెల రోజులకే? మరి నేను మన దేశానికి దూరంగా ఏడాది నుంచి ఎలా ఉంటున్నానే ఇక్కడ అన్న వంకాయ కూరన్నం తింటూ. అమ్మా తల్లి, నువ్వు గ్రేట్, నీతో పోల్చకే బాబు. నేనేదో ఆఫీస్ వాళ్ళను బ్రతిమాలుకుని సెమినార్ వంకతో యూరోప్ అంతా చుట్టేద్దామని వచ్చాను. తమరు విజిటింగ్ ప్రొఫెసర్గా వచ్చిన వారాయే అంది నాటకీయంగా. ఇద్దరం నవ్వుకున్నాం. కానీ కావ్య నా చిన్నప్పటి స్నేహితురాలు. బల్గేరియా విశ్వవిద్యాలయంలో రెండేళ్ల పాటు విజిటింగ్ ప్రొఫెసర్గా అవకాశం రావడంతో కిందటేడు మా ఆయనతో కలిసి వచ్చాను. తను రెండు నెలలుండి అంతా పర్వాలేదు, నేను ఉండగలనన్న నమ్మకం ఏర్పడ్డాక వెనక్కి వెళ్ళిపోయారు. ఇంకొక ఆరు నెలల్లో నేను కూడా వెళ్ళిపోతాను ఇంకా. ఈలోగా ఇదిగో కావ్య యూరోప్ ట్రిప్ పెట్టుకుని చివర్లో నా దగ్గర ఒక వారం ఉండి వెళ్దామని వచ్చింది. భోజనాలు అయ్యాక చెప్పవే సింధు మీ బల్గేరియా విశేషాలు. ఇక్కడంతా ఆడవాళ్ల రాజ్యం అనిపిస్తోంది నాకెందుకో. ఎక్కడ చూసినా వాళ్ళ సంఖ్య ఎక్కువగా కనిపిస్తోంది. షాపుల్లో, ఆఫీసుల్లో, కాలేజీల్లో, బ్యాంకుల్లో, ట్యాక్సీ, ట్రామ్ డ్రైవర్లు దగ్గర నుంచి రోడ్లు ఊడ్చే వాళ్ళ దాకా అంతా ఆడమలయాళమే. జీవనం కోసం ఆరాటం, హక్కుల కోసం పోరాటం ఇక్కడ ఎలా ఉంటుంది? కుటుంబం కంటే వ్యక్తిగత సుఖ సంతోషాలు ప్రధానమని విన్నాను, నిజమేనా? ఆసక్తిగా అడిగింది కావ్య. ఇక్కడ పిల్లలకి ఇరవై ఏళ్ళు వచ్చే వరకే తల్లిదండ్రుల బాధ్యత. తర్వాత తమ కాళ్ళ మీద తమ బతకాల్సిందే, వేరుగా ఉండాల్సిందే. మన దేశంలోలా కాదు. ఆడపిల్లైనా మగపిల్లవాడైనా ఇరవై దాటగానే ఏదో ఒక ఉద్యోగం చూసుకుని వేరే ఇంట్లో ఉండాల్సిందే. ఇందుకు విరుద్ధంగా ఎవరైనా ఇరవై ఏళ్ళు దాటాక కూడా తల్లిదండ్రులతో కలిసి ఉంటే అనుమానంగా చూస్తారు, తేడా ఏమో అన్నట్టు. ఇక్కడ కుటుంబ వ్యవస్థ పట్ల అంత ఆదరణ ఉండదు. అంతా ఏ బాధ్యత బాదరాబందీ లేకుండా స్వేచ్ఛగా ఉండాలనుకుంటారు. మంచినీళ్లు తాగడానికి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉందే సింధు. అదే మరి, రేపు ఒకళ్ళింటికి లంచ్కి వెళ్తున్నాం మనం, ఇంకా బాగా తెలుసుకుందు కానీ పడుకో, చాలా లేట్ అయింది ఇప్పటికే అంటూ లైట్ ఆఫ్ చేశాను.
మర్నాడు నా స్టూడెంట్ గాలా పుట్టినరోజు పార్టీకి వెళ్ళాం. తను నాకు అక్కడ చాలా సహాయకారిగా ఉంటుందని చెప్పాను దారిలో కావ్యతో. వాళ్ళ ఆదాయం చాలా తక్కువ, చిన్న ఫ్లాట్లో ఉంటున్నారు. గాల చాలా సంతోషించింది మమ్మల్ని చూసి. తనకి ఇండియన్ ఫుడ్ అన్నా కల్చర్ అన్నా చాలా ఇష్టం. తరచుగా మా ఇంటికి వస్తూ ఉంటుంది వంటలు నేర్చుకోవడానికి. అప్పుడప్పుడు నన్ను కూడా పిలుస్తూ తన పాక కళను ప్రదర్శిస్తూ ఉంటుంది. మెటోడి మాకు ప్లేట్స్లో అన్నీ వడ్డించి అందిస్తూ, సింధూజీ పులిహోర నేను చేశాను, ఎలా ఉందో చెప్పాలి అన్నాడు. మీ హస్బెండ్ వంట కూడా చేస్తారా అంది కావ్య. హస్బెండ్ కాదు, బాయ్ ఫ్రెండ్ సవరించింది గాల. అదేమిటి, పెళ్లి చేసుకోకుండా పరాయి మగాడితో ఒకే ఇంట్లో ఉండడం ఏమిటి ఆశ్చర్యపోయింది. మన ఇండియాలో లాగా పెద్దవాళ్ళు కుదిర్చి కట్నాలు మాట్లాడి లగ్నాలు పెట్టి పెళ్ళిళ్ళు చేయటాలు ఏముండవు. పిల్లలే తమకు నచ్చిన వాళ్ళని చేసుకుంటారు. కాదు కాదు, సహజీవనం సాగిస్తారు. My God, సహజీవనమా? అయితే పెళ్లి చేసుకోరా? విస్తుపోయింది కావ్య. చేసుకోరు. పెళ్ళనేది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. పెళ్లి తంతు వాళ్ళ సంస్కృతిలో అంత ప్రధానమైన అంశం కాదు. దీన్నే రిలేషన్షిప్ అంటారు వాళ్ళు. అది చాలా సీరియస్ మ్యాటర్. ఏదో ఇవాళ చూసి రేపు నచ్చి ఎల్లుండి కాపురం పెట్టి వారంలో వదిలేసి వేరే వాళ్ళ వెంటబట్టం కాదు. చాలా రోజులు పరిశీలించి ఒకళ్ళకొకళ్ళు నప్పుతారు అనుకుంటేనే నిర్ణయానికి వస్తారు. ఒక్కసారి రిలేషన్షిప్లోకి వచ్చాక చాలా కమిటెడ్గా ఉంటారు, మన వివాహ బంధంలాగే. కొంతమంది పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు. ఈ కలిసి ఉండటం అన్న కాన్సెప్ట్ మనకి విడ్డూరంగా అనిపిస్తుంది అని తెలుగులో చెప్తుంటే గాల, మెలోడీ ఏదో అర్థమైనట్టుగా నవ్వుకుంటున్నారు. మీ పేరెంట్స్ వెనకాల కాలనీలోనే ఉన్నారంటున్నారు కదా, మీరు వాళ్లతో కలిసి ఎందుకు ఉండరు? జవాబు తెలిసిన ప్రశ్న సంధించింది కావ్య. దానికి గాలా జవాబుగా, పదహారేళ్లు దాటాక మేము చాలా స్వతంత్రులం, మాకు నచ్చినట్టు మేము ఉంటాం. సెల్ఫ్ రెస్పెక్ట్, ప్రైవసీ, ఇండివిజువాలిటీకి మేము చాలా విలువిస్తాం. అలాగే పేరెంట్స్ కూడా తాము స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటారు. పిల్లల పెళ్ళిళ్ళ విషయాల్లో అసలు కల్పించుకోరు. కనీసం పలానా వాళ్ళని చేసుకుంటే బాగుంటుందని సలహా కూడా ఇవ్వరు. ఎవరి జీవితం వాళ్ళది. సహజీవనంలోకి వెళ్ళేటప్పుడు మేము వాళ్ళకి తెలియపరుస్తాం తప్ప అనుమతి అడగం. ఇది మా యూరోపియన్ కల్చర్ అంది. కానీ మా దేశంలో ఇలా పెళ్లి కాకుండా కలిసి ఉండడం చాలా తప్పు. కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తాం. పెళ్ళయ్యాక కూడా మేము పెద్దవాళ్ళ దగ్గర ఉండటమో లేక వాళ్ళనే మా దగ్గర అట్టి పెట్టుకోవడమో చేస్తాం అని గర్వంగా చెప్తూ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ గొప్పతనాన్ని వివరించే ప్రయత్నం చేసింది కావ్య. కలిసి ఉంటే కలదు సుఖమని, అవసరానికి ఆదుకుంటారని, పెద్ద దిక్కు ఉండి తీరాలని ఇంకా ఏవేవో విపులీకరించింది.
గాలా వాళ్ళింటి నుంచి వితుష కొండ మీద సరదాగా విహరించి షాపింగ్ చేసుకుని రాత్రి షెరటాన్ హోటల్లో డిన్నర్ కానిచ్చి పది గంటలకి ఇల్లు చేరాం. బట్టలు మార్చుకుని హీటింగ్ ఆన్ చేసి మంచం మీద వాలాం. పడుకుని పాత జ్ఞాపకాలు తీరిగ్గా నెమరేసుకోవటం మొదలుపెట్టాం. చిన్నప్పటి అల్లర్లని, మిత్రుల్ని, చుట్టాలని అందరినీ తలుచుకున్నాం. ఇంతకీ మన స్వాతి ఎలా ఉందే అడగడం మర్చిపోయాను. పెళ్ళైన కొన్నాళ్ళకే ఏవో గొడవలు అయ్యాయని విన్నాను. ఏమైనా తెలిసిందా అడిగాను కుతూహలంగా. ఎంత చదువుకుని సంపాదిస్తున్నా ఈ కట్నాల గోల తీరేది కాదే మన దేశంలో. అత్తింటి వాళ్ళు దాన్ని చాలా హింసలు పెట్టడంతో కోర్టుకెళ్ళి విడాకులు తీసుకుని దాని బతుకేదో బతుకుతోంది అంది నిట్టూరుస్తూ. అయ్యో అన్నాను. చటుక్కున మధ్యాహ్నం గాలా మాటలు గుర్తుకొచ్చాయి. కలిసి ఉంటూ నిత్యం ఏదో దానికి ఘర్షణ పడుతూ సూటిపోటి మాటలు విసురుకుంటూ ఇంటిని నరకం చేసుకునే కంటే ఏ గొడవ లేకుండా ఎవరి మానాన వాళ్ళు విడిగా ఉంటూ అప్పుడప్పుడు కలుసుకోవటం మేలని మా అభిప్రాయం. ఎవరికి ఎవరి నుంచి ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉండవు కాబట్టి టెన్షన్స్ ఉండవు. మా కులాల పట్టింపులు, కట్నాల వేధింపులు, లాంఛనాల సాధింపులు, కిరోసిన్ హత్యలు అస్సలు తెలియవు. నిజమే కదా అనిపించింది. ఏమిటో మనది గొప్ప కల్చర్ అని చెప్పుకోవటానికే కానీ యాభై శాతం ఇక్కడ వైవాహిక జీవితాల్లో మనశ్శాంతి లేదు. కొన్నిసార్లు మనసుకు నచ్చకపోయినా నచ్చ చెప్పుకుంటూ జీవితంతో రాజీ పడుతూ సహజీవనం సహన జీవనం చేస్తున్నారు వ పరువుకు భయపడి. ఏ మాటకు ఆ మాటే ఒప్పుకోవాలి సిద్ధు. యూరోపియన్స్ది మంచి సంస్కృతి, తమకు నచ్చినట్టు తమ కోసమే జీవిస్తారు. సహజీవనం కంఫర్టబుల్గా లేదనిపిస్తే మొహమాటం లేకుండా బై బై చెప్పుకుని విడిపోతారు తప్ప గొడవలు పట్టడం, అఘాయిత్యాలు, విడాకులు ఉండవు. వాళ్ళ పనే హాయి. కితాబిచ్చింది కావ్య. నేను ఒప్పుకోనే కావ్య, వాళ్ళది మరీ విశృంఖల సంస్కృతి. ప్రతి కల్చర్లో మంచి చెడు రెండూ ఉంటాయి. ఇక్కడ ఉండే ప్రతికూల ధోరణులు అక్కడ ఉన్నాయి, అక్కడ ఉండేవి ఇక్కడ ఉంటాయి. ఏ దేశంలో లేని వివాహ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ మన సంస్కృతికి మూల స్తంభాలు. విదేశాలతో పోలిస్తే మన దేశంలో విడాకుల శాతం చాలా తక్కువ. వాళ్ళు మనల్ని చూసి పెళ్లి వైపు, కుటుంబ వ్యవస్థ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇందా చూసావుగా, గాల మెటోది త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు తెలుసా? ఇదంతా మన భారతీయ సంస్కృతి ప్రభావం. మన కట్టుబాట్లు, అతిథి మర్యాద, మానవ విలువలు ఇక్కడి వాళ్ళని ఎంతో ప్రభావితం చేస్తున్నాయి. ఇందాక ఆ పిల్ల అదే గాల అన్నట్టు వాళ్ళలా విడిగా ఉంటూ కలిసి ఉంటే ఏ బాధ ఉండదు. మన వాళ్ళు చేదస్తాలతో కలిసి ఉంటూ కొడుకు కోడలికి కూడా ప్రైవసీ లేకుండా చేయటం వల్లే చాలా పెళ్ళిళ్ళు విఫలమవుతున్నాయని నా నమ్మకం. మనలాగా పెళ్ళిళ్ళు చేసుకుని యూరోపియన్స్లా స్వతంత్రంగా ఉంటే ఏ బాధ ఉండదు. వాళ్ళ సహజీవనం కంటే మన సహన జీవనమే అందరికీ ఆదర్శం, ఆమోదయోగ్యం. ఏమంటావు? నవ్వుతూ నా అభిప్రాయం వెల్లడించాను. వావ్, ఎంతైనా నువ్వు కేక, కెవ్వు కేక అంది శృతి కలుపుతూ కావ్య. మరి మీరందరూ ఏమంటారండి? సహన జీవనం బెటరా, సహజీవనం బెటరా?
అక్కడి పరిస్థితుల్ని ఇక్కడ పరిస్థితులతో బేరీజు వేసుకుని చూశారు ఫ్రెండ్స్ ఇద్దరు. మరి ఏది కరెక్ట్గా ఉంది? Thank you, thank you very much.